మంగళవారం ప్రకటించిన జేఈఈ మెయిన్ సెషన్ 1 ఫలితాలలో ఏలూరు ఎన్నారై జూనియర్ కళాశాల విద్యార్థులు అద్భుత ఫలితాలు సాధించారని కళాశాల సీఈఓ వి తులసిరామ్ తెలియజేశారు. ఈ సందర్భంగా జాతీయ స్థాయిలో అద్భుత పర్సంటైల్ సాధించిన ఎన్నారై కళాశాల విద్యార్థుల వివరాలను తెలిపారు. వి సాయి వర్షిత్ 99.10 పర్సంటైల్, why Bhanu Karthikeya 98.50, M Kashi Nagavishnu 98, P Satyasahithi 97.53, D Purna Venkata Srinivas 94.7 percentile సాధించారని తెలియజేశారు. ఈ సందర్భంగా విద్యార్థులను, వారి తల్లిదండ్రులను కళాశాలలో నిర్వహించిన కార్యక్రమంలో ఘనంగా సత్కరించిన తర్వాత కళాశాల సీఈఓ తులసిరామ్ మాట్లాడుతూ, కేవలం అనుభవం మరియు అంకితభావం కల సీనియర్ అధ్యాపకుల యొక్క వివరణాత్మకమైన బోధన, ఎర్రర్ అనాలిసిస్, డిజిటల్ క్లాసుల ద్వారా బోధన, గ్రాండ్ టెస్ట్ అనాలిసిస్ మరియు విద్యార్థుల కృషితో ఈ అద్భుత ఫలితాలు సాధించారని తెలిపారు. ఈ అద్భుత ఫలితాల సాధనలో ప్రముఖ పాత్ర వహించిన సీనియర్ అధ్యాపకులను, విద్యార్థులను కళాశాల సెక్రటరీ కరస్పాండెంట్ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, కళాశాల చైర్మన్ ఆలపాటి రవీంద్ర ఫోన్ ద్వారా అభినందనలు మరియు శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో కళాశాల principals V Kanakaratnam, E Muralikrishna, PV Suresh, K Prabhakar Rao, S Satyanarayana, CH Sivakumar మరియు కళాశాలల ఏవోలు కె మల్లికార్జునరావు, వి రాట్నాలు, ఎస్ రామాంజనేయులు, జె నాగరాజు మరియు అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అందుబాటులో ఉండేటటువంటి టీచింగ్ అంటే లో స్టేజ్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ కూడా, అంటే జనరల్గా ఈ జేఈ ఐఐటిలో రిజల్ట్స్ రావాలంటే ఖచ్చితంగా ఈ ఎయిత్, నైన్త్ ఈ ఫౌండేషన్ కోర్సు, ఐఐటి ఫౌండేషన్ కోర్సుతో వచ్చే వాళ్ళకి ఎక్కువ మందికి వస్తుంది. కానీ మా దగ్గర స్టూడెంట్స్ ఎవరికి కూడా 10th, 8th, నైన్త్లో IIT foundation course లేకుండానే డైరెక్ట్గా ఇక్కడ డే స్కాలర్ విద్యా విధానంలో మాత్రమే, అంటే 2 ఇయర్స్ ఈ ఇంటర్మీడియట్తో పాటుగా ఈ డే స్కాలర్ విద్యా విధానంలో తోటే ఈ యొక్క బెస్ట్ అచీవ్మెంట్ సాధించినందుకు మేము గర్విస్తున్నాము. మరి అదేవిధంగా స్టూడెంట్స్కి మెయిన్ ఇక్కడ కాన్సెప్టువల్గా టీచింగ్ ఇవ్వటం, అదేవిధంగా ప్రతి స్టూడెంట్ పట్ల శ్రద్ధ ఈ యొక్క మా విజయానికి కారణాలని మేము నమ్ముతున్నాము. మరి రాబోయే రోజుల్లో కూడా మరిన్ని విజయాలు అందించి మరి విద్యార్థుల యొక్క భవిష్యత్తుని కాపాడటానికి మా విద్యా సంస్థ, మా అధ్యాపకులు కృషి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇదే ఒత్తిడి, ఈ రకమైన పరీక్షలకు ఒత్తిడి ఎంత ఉంటుంది అనేది మీరు మీడియా పరంగా చాలాసార్లు చూసే ఉంటారు. సో ఇక్కడ ఎటువంటి ఒత్తిడి లేకుండా చక్కటి ప్రణాళికతోటి సిఇఓ సారు, అదేవిధంగా ప్రిన్సిపాల్స్ గైడ్ చేయడం వల్ల ఇక్కడ పిల్లలందరూ ఏమాత్రం స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా, అదేవిధంగా పేరెంట్స్కి ఏ విధమైన బర్డెను లేకుండా అతి తక్కువ ఫీజుతోటి, అదేవిధంగా మంచి రిజల్ట్, దేశవ్యాప్తంగా జరిగే పరీక్షలకి పిల్లలు తయారవడం, తయారు చేయించడం అనేది వెనకాతల ఉండి నడిపించే ప్రధానమైన వనరుగా మనకి సిఇఓ సార్ నిలుస్తారు.
Got 97 percentile in JEE, 97.53 percentile in JEE mains. It is all possible because of all our efforts. It is all possible because of all the efforts of our lecturers and CEO sir who has supported me, chemistry sir, physics sir, maths sir, and all the lecturers used to give me model papers which helped me a lot.
వాళ్ళు బాగా ఎంకరేజ్ చేశారండి పిల్లలకి. బాగా ఎన్నారై కాలేజీలో ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఇచ్చారు.
అందరూ కూడా టీచర్స్ కృషి వల్లే మా మనవడు ఇంత ప్రయోజకుడు అయ్యాడని నేను అనుకుంటున్నాను.
In focus section, I learned many lessons from my teachers and many teacher, our maths sir, physics sir, chemistry sir always encouraged us.